అసెంబ్లీ ఎన్నికల వేళ అనూహ్యంగా మారిపోయింది తమిళనాడు రాజకీయం అన్నాడి ఎంకేలో చీలిక కొత్త సమీకరణాలకు తెరలేపుతోంది అమ్మ ఉన్నళ్లు ఒక వెలుగు వెలిగిన మాజీ మంత్రి పార్టీకి గుడ్ బై చెప్పారు టీవీకే విజయ్ తో భేటీ అయ్యారు బలమైన సామాజిక వర్గానికి చెందిన నిర్ణయం తమిళనాడు సమీకరణాలను మార్చేలా ఉంది పన్నీర్ ఇప్పుడు జయలలిత బతుకున్న నాళ్లు అన్నాడీఎంకేలో ఓ వెలుగు వెలిగిన నాయకులు ఇప్పుడు ఆ పార్టీకి దూరమయ్యారు దేవర సామాజిక వర్గానికి చెందిన పన్నీర్ సెల్వం త్వరలోనే కొత్త పార్టీ ఉంటుందనే సంకేతాలిస్తుంటే గౌండర్ సామాజిక వర్గంలో పట్టున్న శంగొట్టయాన్ విజయ్ పార్టీతో చేతులు కలిపేందుకు సిద్ధమయ్యారు పార్టీ బహిష్కృత నేతలు పన్నీర్ సెల్వం టివి దినకరన్ జయలలిత నెచ్చలి శశికళతో ఈ మధ్య భేటీ అయ్యారు మాజీ మంత్రి అన్నా డిఎంకే ఎమ్మెల్యే ప్రధాన కార్యదర్శి పళనిస్వామి పార్టీ నుంచి బహిష్కరించిన నేతలను తిరిగి పార్టీలోకి తీసుకోవాలని వచ్చే తమిళనాడు అసెంబ్లీ ఎన్నికల్లో అన్నా డిఎంకే గెలవాలంటే ఈ పని చేయాల్సిందేనని సెంగొట్టయన్ సూచించారు దాంతో విభేదించిన పళనిస్వామి పార్టీ నుంచే గంటేశారు దీంతో స్పీకర్ ని కలిసి ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేశారు అన్నా డిఎంకే నేతల వ్యూహం తమిళ రాజకీయాలపై తీవ్ర ప్రభావం చూపేలా ఉంది తమిళనాడులో ఎంతో ప్రాబల్యైనటువంటి దేవర్ సామాజిక వర్గానికి చెందిన ఈ ముగ్గురు నేతలు కూడా టీటీవీ శశికళ ఓపీఎస్ ముగ్గురు కూడా ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళ సామాజిక వర్గానికి కూడా ఉన్న ప్రాముఖ్యత కోల్పోకుండా ఉండాలంటే ఈసారి ఎలక్షన్లో పోటీ చేసి గెలవటమో లేకపోతే ఎడప్పాడి పళనిస్వామిని ఓడించటము ఈ తప్పకుండా జరుగుతుంది జమానాలో పార్టీలో సెంగొట్టయన్ టాప్ త్రీ గా చలామణి అయ్యారు గౌండర్ సామాజిక వర్గానికి చెందిన బలమైన నాయకుడిగా ఆయనకు గుర్తింపు ఉంది అయితే పళనిస్వామి చేతికి పార్టీ పగ్గాలొచ్చాక సెంగొట్టయన్ ప్రాధాన్యం తగ్గింది పన్నీర్ సెల్వం టీటీవీ దినకరంతో కలిసి దేవర జయంతి వేడుకల్లో పాల్గొనడంతో య్యన్ పళనిస్వామికి టార్గెట్ అయ్యారు అంతకు ముందే అభిప్రాయ భేదాలు ఉండడంతో బహిష్కృత నేతలతో కలిశారన్న సాకుతో ఆయనపై వేటు వేశారు అన్నా డిఎంకేకి దూరమైన స్పీడ్ పెంచారు అన్నా ప్రత్యామ్నాయంగా తెరపైకి వచ్చిన టీవీకే పార్టీతో చేతులు కలిపారు కొంగునాడులో బలమైన నాయకుడి కోసం విజయ్ పార్టీ ఎదురు చూస్తోంది వెతకబోయిన కాలికి తగిలినట్లు కలిసి రావడం టీవీకేకి ప్లస్ అయింది కొత్త పార్టీ పెడతానంటున్న పన్నీర్ సెల్వం ఏఎంఎంకే దినకరన్ కూడా చేతులు కలిపితే తమిళనాట టీవీకే బలమైన రాజకీయ శక్తిగా మారేలా ఉంది విజయ్ పార్టీ ప్రకటించాక ఎందరో కండువాలు కప్పుకున్నా అందరికంటే బలమైన నేత సెంగొట్టయనే ఇప్పటికే పన్నీర్ సెల్వం దినకరన్ పళనిస్వామిని టార్గెట్ చేసుకున్నారు ఇప్పుడు వారికి తోడయ్యారు వీరంతా విజయ్ పార్టీతో చేతులు కలిపితే అన్నా డిఎంకే కోరి కష్టాలు తెచ్చుకున్నట్లే ఎందుకంటే తమిళనాట కీలకంగా ఉన్న రెండు సామాజిక వర్గాల నుంచి ఈ ముగ్గురు నేతలు ప్రాతినిధ్యం వహిస్తున్నారు అన్నా డిఎంకేకి వ్యతిరేకంగా రాష్ట్రం అంతా వీరు ప్రభావం చూపేలా ఉన్నారు టీవీకే పార్టీని దువ్వాలని చూస్తున్న అన్నా డీఎంకే బీజేపీ కూటమికి ఈ పరిణామాలు మింగుడు పడడం లేదు మరోసారి అధికారంలోకి రావాలని చూస్తున్న డిఎంకే కూడా కొత్త సమీకరణాలతో అవుతుంది